Welcome to studiontelugu. సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు రావాలని లయన్స్ పూర్వపు జిల్లా governor, ambassador of goodwill award గ్రహీత లయన్ డాక్టర్ బాదం బాలకృష్ణ పేర్కొన్నారు.
కాకినాడ రూరల్ మండలం కొవ్వాడ వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో రోడ్డు పక్కన వ్యాపారస్తులకు గొడుగులు, మరికొందరికి వస్త్రాలను పంపిణీ చేశారు. కొవ్వాడ వర్తక సంఘం ప్రెసిడెంట్ కమ్మ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి లయన్స్ పూర్వపు జిల్లా గవర్నర్ మరియు అంబాసిడర్ ఆఫ్ గుడ్ will award గ్రహీత లయన్ డాక్టర్ బాదం బాలకృష్ణ, కెఎల్ నరసింహరావులు ముఖ్య అతిథులుగా పాల్గొని వ్యాపారస్తులకు గొడుగులు, దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడారు.
కె శ్రీనివాస్ గారికి, అలాగే నరసింహరావు గారికి, మైత్రి లయన్స్ క్లబ్ కాకినాడ మైత్రి తరఫున నరసింహరావు గారికి, కుమార్ గారికి, చిన్నబాబు గారికి, మరి వర్తక సంఘం తరఫున వచ్చిన వర్తకులందరికీ, ఈరోజు వీరు పంచిపెడుతున్న గొడుగులు లేకపోతే చీరలు తీసుకోవడానికి వచ్చిన లబ్ధిదారులకి, మరి ఈ వర్తక సంఘం మంచి కోరేవారికి వర్తక సంఘం బాగా అభివృద్ధిలోకి రావాలి, పది మందికి సేవ చేయాలని వీరి మిత్రులు అందరూ ఉంటారు కదా, వర్తక సంఘం లేకపోయినా మిత్రులు అందరూ కూడా బహుశా ఉండి ఉండొచ్చు. అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాభినందనలు. ఇందాక నరసింహరావు చెప్పినట్టుగా నేను ముప్పై తొమ్మిది ఏళ్ల బట్టి సేవా రంగంలో ఉన్నాను. ఆయన చెప్పినట్టుగా ఎనభై ఐదులో నా ఇంజనీరింగ్ అయింది, ఎనభై తొమ్మిదిలో ఎంఎస్ చేశాను, తొంభై మూడులో నా పిహెచ్డి డాక్టరేట్ అయింది. మరి అయిన తర్వాత ఎనభై ఎనభై ఆరు నుంచి కూడా ఏదో కార్యక్రమాలు చేయాలని ఇంజనీరింగ్ అవగాహన మొదలుపెట్టి ఇప్పటిదాకా చేస్తూ వచ్చాం. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా, అంటే ఒక హైదరాబాద్లో ఉండేది కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఆరులో I bank ఒకటి పెట్టడం జరిగింది. ఈ I bank ద్వారా ఇప్పటిదాకా ఏడు వేల ఐదు వందల మందికి చూపు వచ్చిందండి ఈ పంతొమ్మిది ఏళ్ళలో. మరి అది పెట్టిన తర్వాత ఒకటి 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 పెట్టిన సంవత్సరం పెట్టి చెప్పడం జరిగింది. మరి నేను నీ జగన్నాథం మీ ఇద్దరు క్లాస్మేట్స్, మీరు మీ గ్రామ పెద్ద అని చెప్పారు. మీ అందరూ కూడా డెబ్బై ఐదులో టెన్త్ క్లాస్ చదువుకున్నాం. ఆ రెడ్ కార్పెట్ ట్రస్ట్ అని చెప్పి ఒకటి పెట్టాం, రెడ్ కార్పెట్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ట్రస్ట్. నేను దానికి ప్రెసిడెంట్, ఆయన ట్రెజరర్. సుమారు ఈ యొక్క ట్రస్ట్ ద్వారా ఈ కొవ్వాడ పార్క్ కూడా అభివృద్ధి చేద్దామని చెప్పి అప్పుడు అతను ప్రపోజల్ పెట్టడం జరిగింది. మళ్ళీ ఇక్కడే చేస్తున్నారని చెప్పి ఆగడం జరిగింది. అలాగా వివిధ కార్యక్రమాలు ఆ రెడ్ కార్పెట్ పూర్వ విద్యార్థుల సంఘం తరఫున కూడా మేము చేయడం జరుగుతున్నది. ఇలా ఏడెనిమిది ట్రస్టులు ఫ్రెండ్స్ అందరితో ఒకటి, చుట్టాలతో ఒకటి, టెన్త్ క్లాస్ అదే మిగతా పబ్లిక్తో ఒకటి, లయన్స్ క్లబ్ తరఫున రకరకాలు చేయడం జరుగుతున్నది. మరి లయన్స్ క్లబ్ కాకినాడ పెట్టి రెండు అయిపోతున్నాను. కాకినాడ పెట్టి అరవై ఏళ్ళు అయిన సందర్భంలో రెండు వందల గొడుగులు సుమారు గత ఆరు నెలలు బట్టి పంచడం జరుగుతున్నది ఇలాంటి గొడుగులు. అందులో భాగంగానే లయన్స్ క్లబ్ కాకినాడ మైత్రి వారికి ఒక రెండు గొడుగులు ఇచ్చినప్పుడు ఇంకో మూడో గొడుగు కావాలని చెప్పి నన్ను అడగడం జరిగింది. ఇప్పుడు ఇంకో రెండు గొడుగులు కావాలని చెప్పారు. తప్పకుండా ఇవాళ ఆ రెండు గొడుగులు కూడా మన నర్సింగ్లో నేను అందజేస్తాను. ఇక్కడ వ్యాపారస్తులకు ఇవ్వండి. మరి ఈ గొడుగు ఒకటి కూడా పన్నెండు వందల రూపాయలండి. ఉన్న వాటిలో పెద్దదిని డబల్ లేయర్ అనమాట. గొడుగులు వర్షం వచ్చిన లోపల నీళ్లు రాదు, కొన్ని కొన్ని నీళ్లు వస్తుంటాయి. మరి ఇలా గొడుగులు ఇవ్వడం కానీ కుట్టు మిషన్లు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా మొన్న ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున మేము చేయడం జరిగింది. కొన్ని గొడుగులు మాత్రం ఇక్కడ ఉంచాం. ఆ రెండు గొడుగులు సాయంత్రం మధ్యాహ్నం వచ్చి తీసుకోండి. మొత్తం ఐదు గొడుగులు ఇచ్చింది కూడా మీ గ్రామానికి. ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే ఒక వర్తకులు అంటే వ్యాపారం, నేను కూడా వ్యాపారస్తుండండి, మేము వైశ్యాస్ కాబట్టి జనరల్గా వైశ్యాస్ అంటే ఎక్కువ వ్యాపారంలో ఉంటారు. ఆ పుట్టుకతో నేను వ్యాపారస్తుని. వ్యాపారం అయితే ఇప్పుడు వదిలేసాను, ముప్పై ఏళ్ళు అయింది. కానీ మా పిల్లలు చూసుకుంటారు. వర్తకులు అనేవాళ్ళు వ్యాపారం చేస్తూ అందులో కొద్దిగా భాగం కులంతో సంబంధం లేదు. మీ అందరూ కూడా అన్ని రకాల కులాల వాళ్ళు ఉన్నారు. కులంతో సంబంధం లేకుండా పది మందికి సాయపడే గుణం ఉందని చూసారా, ఆ గుణం చాలా గొప్పదండి. మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మన సంపాదనలో ఎంతో కొంత భాగం పెద్దలు ఖర్చు పెట్టమని చెప్పారు, ఐదు శాతం కానీ పది శాతం కానీ. కొంతమంది ఇష్టమై అన్నదానం చేస్తారు, కొంతమంది గుళ్ళకి ఇస్తారు, కొంతమంది ఇలాంటి కార్యక్రమాలు బట్టలు పంచిపెట్టడం చేస్తారు. ఏం చేసినా పది మందికి ఉపయోగపడే పనులు వర్తక సంఘం, కొవ్వాడ వర్తక సంఘం చేయడం చాలా గొప్ప విషయం. నాకు అది చెప్పగానే తప్పకుండా వస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇంత మంచి పని చేస్తారు మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ మరి శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అయితే ఒకసారి బాలకృష్ణ గారి గురించి మీకు పరిచయం చేద్దామని, అంతకన్నా ఏం కాదు. ఆయన Lions Club member, Kakinada club member. అదేవిధంగా ఆయన కొన్ని సంస్థలు ఆయన పేరు మీద స్థాపించడం జరిగింది. వాటి గురించి వివరంగా తెలియజేస్తాను. ఇప్పుడు బాల బాలకృష్ణ I bank అని ఉంది. I bank అంటే ఎవరైనా చనిపోతే ఆరు గంటల లోపల మనం ఫోన్ చేస్తే వచ్చి పైన ఉన్న కార్నియా కార్నియా అని ఉంటుంది, ఆ పొర తీసుకెళ్ళి ఆ చూపు ఆ కార్నియా పాడైన వాళ్ళకి ఇది వేస్తారు. వేస్తే ఇది ఒక వ్యక్తి ఇచ్చిన రెండు కళ్ళని ఇద్దరికి వేస్తారు. అంటే ఇద్దరికి చూపును మనం రప్పించవచ్చు. ఇలా మాకు తెలిసి వెంటనే తెలిస్తే కాబట్టి మేమే ఫోన్ చేసి ముందు ఇంట్లో వాళ్ళు చెప్పి ఫోన్ చేసి రప్పించి ఇవ్వడం జరుగుతుంది. రెండోది ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్గా మీకు క్లినికల్ ల్యాబొరేటరీ ఒకటి పెట్టారు. నాలుగు సంవత్సరం క్లినికల్ ల్యాబొరేటరీ అది ఎక్కడంటే ఎన్ఎఫ్సిఎల్ రోడ్లో సత్కాళ వాహిని పక్కన ఆ లోపలికి ఉంది. మీరు ఎవరైనా వెళితే బయట మనం టెస్టులు చేయించుకుంటాం, బ్లడ్ టెస్ట్, ల్యాబొరేటరీ, షుగర్ టెస్టులు అవి చేయించు, అలాగే ఈసీజీ చేయించుకుంటాం. అది సపరేట్గా చేస్తారు.
మూడో వంతు, కొన్ని మూడో వంతు ఉంటాయి. అదేంటో సేవాభావంతో చేస్తున్నారు. మీరు ఇచ్చే డబ్బులకు సరిపోదు, కానీ డొనేషన్స్ మీద రన్ చేస్తున్నారు. ఎవరైనా సరే పేదవాళ్ళు కానీ ఎవరైనా వెళ్ళచ్చు, ఉన్నవాళ్ళైనా వెళ్ళచ్చు, లేని వాళ్ళైనా వెళ్ళచ్చు. వెళ్తే వాళ్ళకి కలిసి వస్తుంది, డబ్బులు కొంచెం తక్కువ అవుతాయి అన్నమాట. అది కూడా మీరు ఎవరైనా ఉపయోగించుకోవచ్చు, వెళ్ళొచ్చు. అలాగే మల్టీ ఆర్గాన్ ఫౌండేషన్ ఒకటి ఉంది. మల్టీ ఆర్గాన్ ఫౌండేషన్ అంటే బ్రెయిన్ డెడ్ అయిన కేసులు ఉంటాయి. ఆ వ్యక్తి కోమాలోకి వెళ్ళిపోతారు, బతకడు, బ్రెయిన్ డెడ్ అంటారు. అటువంటి సందర్భంలో బాడీలో ఉన్న కొన్ని పార్ట్స్ వేరే వాళ్ళకి పెడతారు. హార్ట్, కిడ్నీస్, తర్వాత ఈ కళ్ళు, ఈ పార్ట్స్ అన్ని కూడా వేరే వాళ్ళకి వాళ్ళు పెట్టడం జరుగుతుంది. ఇవి ఎలా పెడతారు అంటే ఎక్కడో మనకి మన స్టేట్లో రిజిస్టర్ చేయించుకొని ఉంటారు అవసరం అని చెప్పేసి. అప్పుడు ఆ ఇంటిమేషన్ రాగానే మనకి ఏం చేస్తారంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్, ఆర్టీఓ వీళ్ళందరూ కూడా ఆ గ్రీన్ ఛానల్ అని చెప్పేసి ఇక్కడ నుంచి వైజాగ్ వెళ్ళాలనుకోండి, వైజాగ్ వరకు రోడ్ క్లియర్ చేస్తారు. ఈ వ్యాన్ ఇమీడియట్గా వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. ఆ రకంగా పంపించి అక్కడ ఆ మల్టీ ఆర్గాన్ ఆ ఆర్గాన్ అక్కడ పెట్టడం జరుగుతుంది. అది ఒకటి. అలాగే మేము ఈయన కాకుండా ఈయన ఆధ్వర్యంలో సంస్థ కాదు, బాడీ డొనేషన్ చేస్తాం. రంగరాయ మెడికల్ కాలేజీలో పాతిక మంది స్టూడెంట్స్కి వాళ్ళు నేర్చుకోవాలంటే ఇరవై ఐదు మంది స్టూడెంట్స్కి ఒక బాడీ కావాలి నేర్చుకోవడానికి. మేము ఆల్రెడీ రాసిచ్చి మెడికల్ తీసుకున్నాం. అదేంటంటే మన తదనంతరం మన ఇంట్లో వాళ్ళు చెప్పుకోవాలి. అంటే ఖననం చేయడం కానీ దానం చేయడం కానీ చేయకుండా ఈ బాడీని తీసుకెళ్ళి రంగరాయ మెడికల్ కాలేజీకి మనం సబ్మిట్ చేస్తాం. చేస్తే వాళ్ళ ద్వారా దీని ద్వారా స్టూడెంట్స్ లబ్ధి పొందుతారు. అది కూడా మేము అందరం చేయడం జరిగింది. అలాగే.